తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది. భూమికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాలు, దాంతోపాటుగా మీ యొక్క జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు, వీటికి సంబంధించిన విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన లావాదేవీలు, వాటికి సంబంధించిన విషయాలు, వృత్తిలో అభివృద్ధి, దానికి సంబంధించిన ఆర్థిక విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం, దానివల్ల మీరు కొన్ని కీలకమైన ప్రశాంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే మీ యొక్క వృత్తిని ఇంకా దాన్ని ఇంకా పెంపొందించుకోవడానికంటే ఏదైనా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి కూడా మీరు ప్రయత్నాలు చేస్తారు. సం కొంత కన్స్ట్రక్షన్ రంగంలో ఉండే వాళ్ళతో పరిచయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ పరంగా కొంత ఇదైన వ్యక్తులతో ఈ రోజున మీకు మాటామంతి చర్చలు జరపడం, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో, వృత్తికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అంటే వృత్తిపరమైన విషయాల్లో మీ కొలీగ్స్తో కానీ, లేకపోతే మీతో పాటు వర్క్ చేస్తూ కొంత ముందుకు వెళ్ళిన వ్యక్తులు ఎవరన్నా వేరే ప్రదేశాల్లో ఉన్నట్లయితే వారితో కలిపి మీరు ఏదైనా ఒక మీటింగ్లో కలవడం కానీ, మాట్లాడుతున్నప్పుడు కొంత వారితో మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళ సపోర్ట్ అడగడం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే మిత్రులని కలవడానికి కూడా అవకాశం అనేది కనబడుతుంది. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో అభివృద్ధి కొరకు, అలాగే గృహ మార్పు కొరకు, గృహంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, అంటే మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఏదైనా ఈ యొక్క స్థలాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా గృహ నిర్మాణానికి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద కొంత ఎక్కువ స్థాయిలో దృష్టి కేటాయించడమే కాదు, దానికి సంబంధించిన కీలక చర్చలు చేయడానికి కూడా ఆస్కారం అనేది కనబడుతోంది.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలో మూల పురుషాడు ఉత్తరషాఢ ఒకటో పదం. ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత విషయాలలో ముఖ్యంగా సంతానానికి సంబంధించిన విషయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయాల్లో కానీ ఆశించిన స్థాయిలో ఫలితాలు కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది. మిశ్రమ ఫలితాలకు అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక పర్యటనలకు కూడా అవకాశం అనేది ఉంది. అలాగే వైరాగ్య భావనలు అనేవి అధికంగా ఉండడం, తండ్రి యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ శాతం మీద దృష్టిని కేటాయించడం, అలాగే ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా అది మీ ప్రశాంతతను పెంచుకోవడానికి మీరు చేసే కార్యక్రమాల కొరకు ఖర్చులు అనేవి అధికంగా పెడతారు. ఆ నేపథ్యంలో ఏదైనా డొనేషన్స్ లాంటివి ఇవ్వడానికి, లేకపోతే వైరాగ్యంగా కొన్ని ఆలోచనలు చేయడానికి ఆస్కారం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది.